ఇక శ్మశానం ముంగట ముగ్గుండదు, రాజకీయ నాయకునికి సిగ్గుండదు, అదే తీరుగా తాగుబోతోనికి కూడా ఏమి ఉండదనే మాట లోకంలో గట్టిగానే చెప్పుకుంటుంటారు కదా. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నావనంటే ఫుల్టుగా పీకల దనక తాగి పోలీసు సార్లకు సుక్కలు చూపించిండు, ట్రాఫిక్లో ఆగమాగం చేసిండు. పనికి మాలిన మాటలతోటి తత్తర తత్తర పడకుండా తలా తోక లేకుండా సమాధానం చెప్పి నవ్వాలనా, ఏడవాలే, కొట్టాలనా, తిట్టాలనా, అసలు ఈ బద్మాషోన్ని ఏమనాలని పోలీసు సార్లే ఏం చెప్పాలనో అర్థం కాక డైలమాల పడ్డారు ఇప్పుడు ఈ తాగుబోతోళ్ళు చేసిన పనికి. ఇక ఇప్పుడు మన ధమాకా దుమ్ము దులిపే వార్తలల్లా ఒక జబర్దస్త్ సినిమానే చూపెట్టబోతున్నానయ్యా. అగ్గో సినిమా అంటే సినిమా సొంటిది కాదు, కానీ ఒక్క పారి ఇక్కడ ఒక సన్నివేశాన్ని మీరే కల్లారా చూడుండ్రి. ఏటర్ తమ్ముడు ఒక్కసారి అల్లదేదో ముచ్చట చూపెట్టరాదు. అయ్యో పాపం రోడ్డు మీదకి వచ్చిండు తమ్ముడు, లైసెన్స్ లేదు, ఆర్సీ లేదు, హెల్మెట్ పెట్టుకోలేదు, రాంగ్ రూట్లోనే వచ్చిండు, సిగ్నలే జంప్ అయిందో. ఇక పోలీసార్లను రిక్వెస్టింగ్ పెట్టుకుంటున్నాడు అనుకుంటే మాత్రం పప్పులా కాదు, ఏకంగా సాంబార్లోనే మనం కాలేసినట్టు. ఆగో ఏమయ్యా గంతగాన మాట అంటే మళ్ళా మా ఏటర్ తమ్ముడు ప్లే చేస్తాడు తమ్ముడు, మళ్ళొక్క పారే ఈ తమ్ముడు వీడియో ఇటు మాటలతోటి.
ఉన్నాడే మనోడు తీసాడు.
ఊదు ఒకసారి. దా దా.
అట్లుంటుంది మనతోని ముచ్చట.
కానీ మనోడు ఉన్నాడే, నేను వచ్చా.
ఏరా మందు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మందు తాగారు.
మనోడు బండి తాగామన్నా,
ఆడినెవరినో ఆడినెవరో గుద్దారు.
నేను తాగా. కానీ మనోడు నా బండి వేసుకెళ్ళి నేను వచ్చా అన్న.
బండి నడిపింది ఎవరు ఇప్పుడు పట్టుకున్నప్పుడు? నేను
ఇప్పుడు నువ్వు పట్టుకున్నప్పుడు నువ్వే నడిపి, ఇప్పుడు నువ్వే నడిపి.
నన్ను తల మీద కొట్టిన గట్టిగా నేను కోమల గెలిపినా నాకైతే ఏం గుర్తులేదు.
నేను నడిపానా?
ఆహా, నేనే నడిపా అన్న, నేనే నడిపా అన్న.
ఓకే ఓకే.
At every junction it's a Hanuman junction.
కానీ బండి వాళ్ళు గొడవ అవుతుందంటే నేను నడిపా.
నాకు భయం వేస్తున్నారు నువ్వు మాట్లాడుతుంటే, ఏమో నేను ఎక్కడ మా బండి నడిపాను తాగాని.
ఏ లేదన్నయ్య, నేనే నడిపా.
నాకు భయం వేస్తున్నారు నువ్వు మాట్లాడుతుంటే, ఏమో నేను ఎక్కడ మా బండి నడిపాను తాగాని.
ఏ లేదన్నయ్య, నేనే నడిపా,
అనా, ఆయనతో ఎక్కువ క్లోజ్గా ఉంటే నీకే డేంజరు.
నేనే నడిపా అన్నయ్య. కానీ వాడు కేసు చేశాడని నేను వచ్చా.
ఎందుకు గుద్దొచ్చావు మరి వాళ్ళని?
నేను కొత్తలా, వాడే గుద్దాడు అన్నయ్య.
ఎవరాడు?
నా బామ్మద్ది
మీ బామ్మర్ది గుద్దాడు, ఆడిని తీసుకెళ్ళడానికి వచ్చావు నువ్వు,
ఆయన తీసుకెళ్తాం వస్తే వాడు గుద్దాడంట, నాకు తెలియదు తెలియదు.
తెలియదు. మరి నువ్వు మందు తాగింది నడుపుతున్నావు బండి?
నేను వాడికి ఎక్కువైపోయిందని నేను తీసుకెళ్తున్నా. ఇక ఈలోపు హెల్మెట్ పెట్టుకుందాం అనుకున్నా, మీరు ఇక్కడ సిగ్నల్ పట్టు.
ఈ దేడి దిమాగానికే ఓడిస్తాడా ఈ పిల్లను?
మందు తాగితే కోర్టులో పెడతారు తెలుసాగా ఆ విషయం కూడా.
తెలుసా అన్నయ్య, తెలుసా అన్నయ్య.
Who is that good looking gentleman?
మరి ఎందుకు మరి మందు తాగి నడుపుతున్నావు?
నేను నడుపుతాను ఎప్పుడు మా బామ్మద్ది కూడా ప్రైవేట్ జాబ్ అన్నయ్య.
గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబ్ అని దాంట్లో లయర్ Private job. నువ్వేంటమ్మా?
Sir pipe line water line job. మా బామ్మద్ది అన్నయ్య, అన్నయ్య
నువ్వెంత వేసావు? నువ్వెంత వేసావు?
నాకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ లేదు ఈ మ్యాటర్లో.
ఏమీ లేదు సార్.
నువ్వేమీ లేదు. మరి ఈయన ఎంత వేసాడు?
ఇందాకడ మామూలుగా ఏం తెలియదు సార్. ఇందాకడ మామూలుగా ఏం తెలియదు సార్.
జీరో టాలెంట్ నేను ఇట్లా.
ఏమీ తెలీదా? ఏంటి మందు వేయటం కూడా తెలీదా? నువ్వు తాగించావా?
మీరు నేనేం ఏపీ లేదండి సార్. మేము
నిదానంగా సరిగ్గా నిలబడు. ఎందుకు అమ్మాయిలాగా అలా ఒకరు తిరిగి
ఆ వీడియో జర జాగ్రత్తగా పెట్టండి, కొత్త సినిమా టీజర్ లాగా అందరు చూపెట్టకండి ప్లీజ్, దండం పెడతా మీకు.
ఏంటి ఇలా కూడా డబ్బులు ఇవ్వచ్చా? ఇలా చేత్తోనే డబ్బులు ఇస్తారు ఇలాగా?
లేదు సార్. నా బామ్మద్దని
ఏ ఉండరా ఉండరా ఉండరా
I have one suggestion for you.
నువ్వు చేసిన క్రైమ్ ఏంటి?
అదేలే సార్.
సార్, ఫైట్ ఉండవు మేము.
నువ్వు రెండో క్రైమ్ చేస్తున్నావు మళ్ళానే.
ఏ అలాగే చేయమాకరా బాబు. రెండు వందలు ఇవ్వరా, రెండు వందలు ఇవ్వరా.
నాడు బయట పోదాం నాడు, నా బర్త్డే ఇవాళ.
మందు తాగావు, వెళ్ళరా మందు తాగావు, వీడేమో ఆండు గుద్దాడు.
సార్ అదేలే
నేను కుదలేదండి, నేను కుదలేదండి
రివర్ రివర్
నన్ను తల మీద కొట్టిరు గట్టిగా, నేను కోమల గెలిపినా నాకైతే ఏం గుర్తులేదు.
వన్ వేలో వస్తున్నావు రాంగ్ రూట్లో, హెల్మెట్ లేదు.
అదేలే అదే హెల్మెట్
నాకు తెలిసి నీకు లైసెన్స్ ఉందా లేదా కూడా నాకు లేదు.
లేదు సార్.
సార్. ఈ ఒక్కసారండి మేము అలా
మొన్నే కేసు గురించి పెట్టుకున్నా సార్. నీకు హెల్మెట్ లేదు, హెల్మెట్ కూడా ఉంది సార్.
వీడికి ఏం అర్థం కావట్లేదు.
ఎంత వేసావు? నైంటీ వేసావా? ఎంత వేసావు? నైంటీ వేసావా? ఆఫ్ వేసావు, ఆఫ్ వేసావు.
మూడు క్వార్టర్లు వేసి మూడు క్వార్టర్లు వేసి
మూడు క్వార్టర్లా? మూడు క్వార్టర్లా? నిజాయితీ మెచ్చుకుంటున్నాను. ఏంటంటే వేసిన మందు కూడా ఎంత వేసావు కరెక్ట్గా చెప్పేసావు. చాలామంది మందు బాబులు చూశాను నేను, ఎవరో కూడా ఒక ఆఫ్ వేసినా కానీ సార్ జస్ట్ ఇప్పుడే సార్ చిన్నదే నైంటీలో సగం ఎంత వేసాని చెప్తారు. మాట్లాడు. వీడు మాత్రం మూడు క్వార్టర్లు వేసానని ఓపెన్గా ఒప్పుకుంటున్నాడు. మూడు క్వార్టర్లు వేసావు.
వేసా సార్.
మూడు క్వార్టర్లు అంటే ఆ ఒక ఫుల్ బాటిల్ ఒక క్వార్టర్ తక్కువ, అంతేనా? అంతే కదా.
అంతే సార్. ఈడే దొరికాడు సార్ మా బావే సార్.
నువ్వు చేసిన తప్పుగా ఐదు వందలు తీసుకు వదిలేనా?
నాకు నేరం, నాకు నీ కాలు పట్టుకోమని ఇంకే ఇంకెప్పుడు చేయండి సార్.
రేపొద్దున్న ఇలాగే ఉండు, రేపొద్దున్న ఇలాగే ఇలాగే మీ అమ్మగారు నాన్నగారు బండి మీద వెళ్తున్నప్పుడు ఎవడో మందు తాగి ఇలాగా ఆ రివర్స్ రూట్లో వచ్చి గుద్దేస్తాడు.
సార్
వాడికి కూడా ఆడి ఐదు వందలు ఇచ్చేసి ఇంటికి పంపించేస్తావా? మీ అమ్మగారికి మీ నాన్నగారికి చాలా తీవ్రమైన గాయాలు అవుతాయి.
నాకు అమ్మ నాకు అమ్మా నాన్న లేదు సార్. నాకు అమ్మా నాన్న లేదు సార్.
ఆ వీడియో జర జాగ్రత్తగా పెట్టండి.
అమ్మ నాన్న లేరు, అందుకని ఇలా తయారు.
లేదు లేరు సార్.
మేస్త్రి దగ్గర పని చేసుకునేవాడు అండి,
పాపం మేస్త్రి దగ్గర పని చేసుకునేవాడు.
పని చేసుకునేవాడు.
కానీ ఇన్ఛార్జ్ సార్, నేను ఇన్ఛార్జ్ సార్ నేను డ్రైవర్ కాదు
ఆడేదో ఇన్ఛార్జ్ అని చెప్తాడు, నువ్వేమో పని చేసుకునేవాడు.
మేస్త్రి దగ్గర ఇన్ఛార్జ్ అంటే ఇంకా పని చేసుకునేవాడు అండి.
ఓహో, మాకు తెలియదులే.
సార్. సార్ డ్యూటీలో ఉన్నప్పుడు తాగను సార్. డ్యూటీ అయిపోయిందని తాగేది సార్. నాలుగు రోజులు సెలవు లేదు
సరేనమ్మా, ఇప్పుడు ఏంటంటే నీకు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెడతాము, బండి అయితే మా దగ్గర పెట్టుకుంటాం.
నేను కాపాడుకోవడం
నీకు మందు దిగిన తర్వాత రేపు పొద్దున్న రా, బండి తీసుకుని వెళ్ది. కానీ నేను చెప్పేది వింటావా?
వద్దులే అండి.
ఓకేనా? రేపు పొద్దున్న మందు దిగిన తర్వాత తీసిరా, ఓకేనా?
ఏమనుకోమాకు సార్. ఏదో ఈ ఒక్కరోజు మా అమ్మని తీసుకురా కాళ్ళు ఇరిగిపోయింది సార్. మా అమ్మని తీసుకురా కాళ్ళు ఇరిగిపోయింది సార్.
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
ఇప్పుడే కదా మమ్మీ డాడీ ఇద్దరు లేరన్నా.
మా అమ్మ ఉంది సార్.
అమ్ముంది అమ్ముంది.
ఇప్పుడు అమ్మ వచ్చింది మళ్ళానే, ఇప్పుడు అమ్మ వచ్చింది మళ్ళానే.
ఆమె కాలు ఇరిగింది సార్. ఆమె తేవాలి సార్.
అరే ఇప్పుడే కదా నీ నోడితేనే కదరా అమ్మ నాన్న లేరన్నావో.
అమ్మ నాన్న చనిపోయారు, చనిపోయారు సార్.
ఇప్పుడే కదా నీ నోడితేనే కదరా అమ్మ నాన్న లేరన్నావో.
అమ్మ నాన్న చనిపోయారు, చనిపోయారు సార్.
మళ్ళీ బాబు చనిపోయారు అంటున్నా.
మా అమ్మ ఎల్లని కూతురు గంగూరులో పనిచేసి సార్.
ఎవరు?
ఆమె మా మామ సార్.
ఇప్పుడు అమ్మను మామ అయిపోయింది మళ్ళానే. ఏంటి మార్చేస్తున్నావేంట్రా నువ్వు?
అమ్మ నా అమ్మ నాన్న చనిపోయారు సార్. మా అమ్మ ఉంది సార్, మా అమ్మ ఉంది సార్.
ఇలాంటి వారితో కష్టమే సార్.
ఇప్పుడు అమ్మ అమ్మన్నా మరి వద్దు, నీలాంటి వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయకూడదు. అస్సలు ఎంకరేజ్. ఒక హెల్మెట్ లేకపోయినా కానీ మేము ఒక్కొక్కసారి మేము చూసి చూడనట్టుగా, లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ వాళ్ళ హెల్మెట్ లేకుండా వచ్చినా కానీ, లేదా ఫ్యామిలీతో వచ్చినా కానీ కొంతమంది వదిలేస్తాం.
హెల్మెట్ ఉంది సార్. సార్ గారు హెల్మెట్ ఉంది సార్. అదేలే అదే
ఒక్కోసారి త్రిబుల్ రైడింగ్ కూడా వస్తారు. కొంతమంది బ్లడ్ ఎక్కిచ్చి పాపం వాడు పడిపోతాడని చెప్పి వాడు మధ్యలో కూర్చోబెట్టుకుని అటు ఇటు కూర్చోబెట్టి తీసుకొస్తారు. అవి కూడా మేము త్రిబుల్ రైడింగ్ కింద లెక్క వేయము. That is Vijayawada traffic police. మందు తాగితే మాత్రం తాట తీయించేస్తాం. ఏం చేస్తాం? తాట తీయించేస్తాం మందు తాగి బండి నడిపితే. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉండు, ఇప్పుడు నీకు drunk అండ్ డ్రైవ్ పెట్టి పంపిస్తాం. ఇట్లా ఓకే నుంచో.
సరే సార్, అర్థమైంది.
అన్న డ్రింక్ అండ్ అన్న మేము తట్టుకోలేము
దేనికి తట్టుకోలేవు? మూడు క్వార్టర్లు మందు వేయగలిగిన కెపాసిటీ ఉన్నవాడు drunk అండ్ డ్రైవ్ పెద్ద మీకు విషయమే కాదు.
అన్న. కాదులే అన్న, వాళ్ళ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ
మూడు క్వార్టర్లు అంటే మామూలు మామూలు కెపాసిటీ కాదు మీది. ఏంటి చేయబట్టుకుంటున్నా?
కాదన్న, వాళ్ళ సారీ అన్న, సారీ ఫర్ that కాదన్న, Sorry for the disturbance అన్న.
దూరంగా ఉండు. అబ్బాబా ఏంటి ఏమన్నా sorry? అబ్బా బాబా ఏం చదువుకున్నా?
ఎంఈసిఎస్
ఏంటది అంటే నాకు తెలియదు.
ఎంఈసిఎస్
ఎంఈసిఎస్ అంటే నిజంగా నాకు తెలియదురా.
మ్యాథ్స్ ఎకనామిక్స్
ఎంఈసిఎస్ అంటారు దాన్ని, ఎంఈసిఎస్ అంట. ఓకే, ఇంగ్లీష్ బాగా వచ్చింది నీకైతే.
అన్నా గురించి నన్ను వదిలే అన్న, మా అమ్మని తెచ్చుకోవాలి.
అన్న ఈ ఒక్క ఈ ఒక్కసారి వదిలే అన్న.
ఆగో చూసిండ్రా ఆగనట. ఇక ఇట్లా ట్రాఫిక్ సార్లకు టక్కరైందని చెప్పి దొరుకుడుతోని అడ్డగోలు మాటలతోని తలాతోక లేకుండా సంబంధం లేని సమాధానాలతోని అక్కడున్న ట్రాఫిక్ సార్నే కన్ఫ్యూజ్ చేయ చూసిండ్రు ఈ ఇద్దరు మూతబారి మందు బాబులు. ఇక వీళ్ళు మాట్లాడే మాటలు విన్నటువంటి అక్కడ ట్రాఫిక్ సార్ కూడా షాక్ కావాల్సిన పరిస్థితి వచ్చింది. గడికోపారి మాటకు ముందు మాటకు తర్వాత మాట్లాడిన దానికి పొంతన లేకపోవడంతోని ఇట్లా కాదు నాయన, రేపు పొద్దుగాల నిమ్మతంగా స్టేషన్ కాడికి వచ్చి బండి తీసుకొని పోండి, బతుతానికైతే ఇంటికి పోయి నిమ్మతంగా కింద బువ్వదిని వండుకుంటారని చెప్పి సముదాయించి పంపిండ్రు అయ్యే ట్రాఫిక్ సార్లు. శ్రీ మనుషులు నిరి అధ్వానంగా తయారవుతున్నారు. గంత పుల్టు పీకల్లాకా మూడు కోటర్ల దానిక తాగినావంటే నువ్వు మనిషివా ఏంది మానవ బాంబువా? ఎవరి పానం తీయ చూస్తానావు రోడ్డు మీద కాచి? ఒకవేళ జరగరాందేదన్నా నీ వల్ల ప్రమాదం అయ్యుంటే అమాయకులు ఎట్లా రోడ్ల మీద అసూలు బాసిపోతున్నారో తెలుస్తలేదా? ఇక ఇట్లా ఈ తీరుగా కొంతమంది కోపానికి వచ్చుకుంటా, కొంతమంది ఎడ్డించుకుంటా, కొంతమంది నవ్వుకుంటా, కొంతమంది కారెడ్డాలతోని కామెంట్లు గట్టిగానే పెడుతున్నారు ఈ మందు బాబుల ఈ స్టోరీ చూసిన తర్వాత.